Praise the Lord. ఆగస్టు 30వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్య వాగ్దానం దావీదు రాసిన కీర్తనల గ్రంథం 37వ అధ్యాయం 28వ వచనం.
ఆయన తన భక్తులను విడువడు, వారెన్నటికెన్నటికి కాపాడబడుదురు. ఆమెన్.
దేవుడు ఆయనను నమ్ముకున్న వారిని ఎల్లప్పుడూ కాపాడువాడు. ఆయన కునుకుడు, నిద్రపోడు, మనల్ని కాపాడువాడు అని దావీదు మహారాజు తన వాక్యంలో చెప్పినది ఈ సందర్భంగా జ్ఞాపకం చేసుకుందాం. ప్రపంచంలో ఏ దేశంలో ఏ ప్రాంతాల్లో ఉన్నా ఒంటరి వారము కాదు. ఆయన తన వేవేల దూతలతో పరిశుద్ధులతో మన ప్రక్కనే ఉన్నాడు అని ధైర్యం కలిగి ఉండాలి. ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తే ఎన్నడను విడవని దేవుడు మన యేసయ్య. కాబట్టి ఈ వాక్య వాగ్దానం మనందరి జీవితంలో ఎల్లప్పుడూ కాపుదలగా ఉండాలని ప్రార్థిస్తాం. ఆ విధముగా నిరంతరం యెహోవా మనకు తోడుగా ఉండాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. మరనాత.